ప్రియులారా, బైబిల్ అనేది ఒక విశిష్టమైన పుస్తకం. ముఖ్యంగా దేవాతి దేవుడు తనను గూర్చి సర్వమానవాళి అర్థం చేసుకోవాలని వ్రాయించిన గ్రంథం. తనేమిటో, తన శక్తి ఏమిటో, ఎంతవరకు మానవాళికి అర్థం కావాలో అంతవరకు అర్థం చేయించాడు ఈ అరవై ఆరు పుస్తకాలలో బైబిల్లో. కానీ ఏ దేవుడైతే ఈ బైబిల్ రాయించి తన మానవాళి లేదా తన పిల్లలు తనని అర్థం చేసుకోవాలి అని భావించాడో ఆ మానవాళి ఆ దేవుణ్ణే అర్థం చేసుకోవడంలో ఫెయిల్ అయిపోయింది. ఎందుకు అంటే ఈ భూమి మీద క్రైస్తవ్యంలో రకరకాల వాదనలు, సిద్ధాంతాలు దేవుని గురించి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, ఈ ముగ్గురు బైబిల్లో మనకు కనబడతారు. తండ్రి ఎవరో, కుమారుడు ఎవరో, పరిశుద్ధాత్మ ఎవరో ఒక స్పష్టత బైబిల్ మనకిచ్చింది. ఏ విషయాన్నైనా మనం బైబిల్ కోణంలో బైబిల్ దగ్గరికి తీసుకొస్తే బైబిల్ వెలుగులో స్పష్టంగా అర్థం చేసుకోగలం. ఎందుకంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో అపోస్తుడైన పౌలు రెండవ అధ్యాయం, మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో ఒక భరోసా మనకిచ్చాడు. ఏంటి ఆ భరోసా అంటే రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. ఇందును గూర్చి దేవుడు తనను ప్రేమించిన వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. దేవుడు వ్రాయించినవి, దేవుడు దాచి ఉంచినవి. వాక్యం గురించి మాట్లాడుతున్నాడండి. ఈ జ్ఞానము మర్మమై ఉన్నది. జ్ఞానము జ్ఞానమునకు మించిన సంపద ఏమి లేదు. దేవుడు దాచాడు అంటే మణిమాణిక్యాలు దాచాడు, వజ్రవైడూర్యాలు దాచాడు, ఎక్కడో బంగారం దాచేశాడు మనకిస్తాడు అనుకుంటుందేమో సమాజం. బంగారముల కంటే, రత్నఖచితముల కంటే, మణిమాణిక్యముల కంటే, గోమేధికముల కంటే, పుష్యరాగముల కంటే, సమస్త సంపద కంటే విలువైంది ఏమిటి? దేవుని వాక్యం. అది ఏ సంపదతోనూ ఏ రత్నములతో పోల్చదగినది కాదు. గనుక ఏ జ్ఞానమైతే ఆయన దాచి ఉంచాడో అది మనుష్య హృదయాలకు గోచరం కాలేదట, కంటికి కనబడలేదట, చెవికి వినబడలేదు. కానీ తర్వాత ఏమన్నాడు పదో వచనం? మనకైతే అంటే విశ్వసించి పరిశుద్ధాత్మలో పాలివారమై బాప్తిస్మం ద్వారా యేసుక్రీస్తును నమ్మి ప్రభువులో బ్రతుకుతున్న మనకైతే, బైబిల్ను చదువుతున్న మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరచి ఉన్నాడు అన్నాడా? బయలుపరుస్తాడు అన్నాడా? బయలుపరచి ఉన్నాడు, బయలుపరిచి ఉన్నాడు. మనకైతే ఆత్మ ద్వారా బయలుపరిచి ఉన్నాడు. తర్వాత ఏమన్నాడు? ఆ ఆత్మ అంటే పరిశుద్ధాత్మ అన్నింటినీ దేవుని మర్మములు అంటే దేవుని రహస్యాలను కూడా ఆయన ఏం చేస్తున్నాడు? పరిశోధించుచున్నాడు. అంటే దైవ రహస్యాలు కూడా మనకు దాచబడి ఉండలేదు. మనకు ఆత్మచేత దేవుడు బయలుపరిచాడు. ఆ ఆత్మ పని ఏమిటి అంటే ఆత్మ దేవుని రహస్యాలను బయలుపరుస్తాడు.
ఆత్మ దేవుని రహస్యాలను పరిశోధిస్తాడు. పరిశోధించిన ఆయన మనకు బయలుపరుస్తున్నాడు, బయలుపరిచాడు. శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేస్తారు. పరిశోధించటం వారి వంతు అయితే వారి యొద్ద నుండి తెలుసుకోవడం మన వంతు లోక సంబంధంగా. అలాగే దైవ రహస్యాలను పరిశోధించటం పరిశుద్ధాత్మ చేస్తే వాటిని మనకు బయలుపరిచి మనల్ని అదృష్టవంతుల్ని చేశాడు. అంటే దేవుడి గురించి ఇంకా మనం తెలుసుకోవలసిన లేదా మనకు తెలియవలసిన రహస్యాలు ఉన్నాయా, లేక పరిశుద్ధాత్మ వలన వాటిని బయలుపరిచి ఉన్నాడా? ఏం రాయబడింది? బయలుపరచి ఉన్నాడు. గనుక దేవునిని అర్థం చేసుకోవడం, తెలుసుకోవడం ఈ అరవై ఆరు పుస్తకాల వలన సాధ్యమవుతుంది. చాలామంది ఈ అరవై ఆరు పుస్తకాలలో ఉన్న జ్ఞానాన్ని సరిగా పరిశోధించరు, బైబిల్ చదవరు, వారు చదవరు, చదవమని చెప్పరు. దాని వలన తండ్రి ఏమిటో, కుమారుడేమిటో, పరిశుద్ధాత్మ ఏమిటో, వీళ్ళు ముగ్గురు ముగ్గురు వ్యక్తులుగా ఉన్నారా, లేక ఒకడే ముగ్గురిగా వచ్చాడా, లేదా ఒకడిలో ఇంకో ఇద్దరు కూడా కలిసి ముగ్గురు కలిసి ఉన్నారా? క్రైస్తవ్యానికి స్పష్టత లేదు. త్రిత్వ సిద్ధాంతము, త్రియేక దేవుడు, త్రియేక నామము, ఇలాంటి ఎన్నో సిద్ధాంతాలు క్రైస్తవ్యంలో మనకు కనబడుతున్నాయి. మొత్తానికి క్రైస్తవ్యంలో నైంటీ ఎయిట్ పర్సెంట్ ఏమని నమ్ముతారు అంటే ఒకడే దేవుడు, ఒక దేవుడే మిగిలిన ఇద్దరిగా కూడా ఆయన పాత్రలు ధరించాడు అని నమ్ముతారు. ఒక దేవుడే, తండ్రి అయిన దేవుడు, తండ్రి అయిన దేవుడిగా ఉన్న ఆయన కుమారుడిగా వచ్చాడు. కుమారుడి పాత్ర ముగిసిన తర్వాత పరిశుద్ధాత్మగా ఉన్నాడు. ప్రస్తుతం ఆయన పరిశుద్ధాత్మ దేవుడిగా ఉన్నాడు. ఈ సిద్ధాంతాన్ని నమ్మేవాళ్ళు ఉన్నారు. దీనిలోని కొంచెం కొంచెం డిఫరెంట్గా మాట్లాడుతూ, లేదండి ముగ్గురిని విడదీయకూడదు, ఆ ముగ్గురు ఒకే వలయంలో ఉంటారు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, వీళ్ళని విడదీయడానికి లేదు. దానికి వాళ్ళు కొన్ని ఎగ్జాంపుల్స్, అందులో నేను విన్న ఎగ్జాంపుల్, ఒక కోడిగుడ్లో పెంకు, తెల్లసొన, పచ్చసొన, ఈ మూడు కలిపితేనే కోడిగుడ్డు, ఈ మూడింటిని విడదీస్తే కోడిగుడ్డు కాదు. కొబ్బరికాయ, టెంక, కొబ్బరి, నీళ్లు, ఈ మూడు కలిస్తేనే కొబ్బరికాయ, లేకపోతే విడదీస్తే కొబ్బరికాయ కాదు. అలాగే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒక్కటిగా ఉంటేనే, కలిసి ఉంటేనే, అంటే ఒకరిలో ఒకరు ఉన్నారు పెనవేసుకొని. ఇలాంటి సిద్ధాంతాలు ఎన్నింటినో Bible Open University India International ద్వారా మనం బయటపెట్టి ఇవి తప్పని లేఖనాల నుంచి నిరూపించాము. ఎందుకంటే తండ్రి తర్వాత కుమారుడిగా, తండ్రే కుమారుడిగా పాత్ర ధరించాడు అన్న వాళ్ళకు కానీ, లేదు ఒకరిలో ఒకరేకమై ఉన్నారన్న వాళ్ళకు కానీ సమాధానంగా మనం గతంలో చాలాసార్లు చాలా సందర్భాల్లో పాఠాలు చెప్పాం. ఆ కొన్ని వచనాలు ఎక్కువ అవసరం లేదు. తండ్రి తండ్రిగా ఉన్నాడు, కుమారుడు కుమారుడిగా ఉన్నాడు, పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మగా ఉన్నాడు. సృష్టి పుట్టకముందే వీళ్ళ ముగ్గురు ఉన్నారు. యేసుక్రీస్తు పాత్ర ధరించకముందే, యేసుక్రీస్తు అనే పాత్ర రాకముందే వాళ్ళు చెప్పింది ధరించడం అనేది మాట, వాళ్ళు చెప్పిన మాట. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు పాత్ర ధరించాడని వాళ్ళు అంటున్నారు. కాదు, యేసుక్రీస్తు ఈ భూమి మీదకు రాకముందే, క్రీస్తు ఈ భూమి మీదకు రాకముందే తండ్రి యొద్ద కుమారుడిగా ఉన్నాడు అనడానికి పాత నిబంధనలో నుండి రెండు సందర్భాలు మీకు చూపిస్తాను.
మొదటిది ముప్పయో అధ్యాయం సామెతల గ్రంథము నాలుగో వచనం నుంచి చదువుదామా? ముప్పయో అధ్యాయం నాలుగో వచనం నుంచి. ఆకాశమునకెక్కి మరల దిగిన వాడెవడు? తన పిడికిళ్లతో గాలిని పట్టుకున్న వాడెవడు? బట్టలో నీళ్లు మూట కట్టిన వాడెవడు? భూమి యొక్క దిక్కులన్నింటినీ స్థాపించిన వాడెవడు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో. ఎప్పుడు మాట్లాడుతున్నాడు ఇది? క్రీస్తు పూర్వం తొమ్మిది వందల సంవత్సరాల క్రితం వ్రాయబడిన గ్రంథమే ఇది. సొలొమోను ఎప్పటివాడు? క్రీస్తు పూర్వం తొమ్మిది వందల సంవత్సరాల క్రితమే. అనగా క్రీస్తు ఇంకా ఈ భూమి మీదకు రాకముందే తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, ఆయన కుమారుడు ఉన్నాడు, అక్కడే ఉన్నారు. ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా? అంటే ఇద్దరు ఉన్నారు అని క్లియర్గా స్పష్టంగా కనబడుతుందా? కనబడడం లేదు. ఇందులో ఏమైనా దాపరికం ఉందా? లేదు కదా, క్లియర్గా ఉంది కదా. తర్వాత యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయము పదహారవ వచనం నుంచి చదువుదాం. యేసుక్రీస్తు వారి మాటిది. మీరు ఆ గ్రంథంలో ఆ అధ్యాయం అంతా జాగ్రత్తగా పరిశీలిస్తే అది ప్రవచనమని, యేసుక్రీస్తు మాటని ఖచ్చితంగా మీకు అర్థమైపోతుంది. ఏమంటున్నాడు చూడండి పదహారవ వచనంలో, ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను, అది పుట్టిన కాలము మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను. ఇప్పుడు నేను అక్కడే ఉన్నాను. ఆది నుండి నేనేమి రహస్యంగా మాట్లాడిన వాడిని కాదు. అది పుట్టినది మొదలుకొని, ఏది ఆది అనబడినది, ఆది అంటే కాలం, కాలము ప్రారంభమైనది మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు, అంటే నేను అనబడిన క్రీస్తునున్నాను, ప్రభువగు యెహోవా ఉన్నాడు, ఆయన ఆత్మ అనగా పరిశుద్ధాత్మ ఉన్నాడు. వీరిరువురు కలిసి ఇప్పుడు నన్ను భూమి మీదకి పంపించారు, పంపిస్తున్నారు. ప్రవచనం ఇది. అంటే ముగ్గురు ముగ్గురుగా కనబడుతూ ఉన్నారు స్పష్టంగా. ఎన్నో సందర్భాలలో ఈ విషయాన్ని మీకు చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు యేసుక్రీస్తు తండ్రికి ఏమవుతాడు? కుమారుడు. అది బైబిల్లో స్పష్టంగా ఉంది. సొంత కుమారుడు అని కూడా అన్నాడు. ఏ కుమారుడు అన్నాడు? సొంత కుమారుడు అని ఎవరిని అంటారండి? వాక్యంతో కన్నందుకు కుమారుడు అనొచ్చు జయశాలి గారు నన్ను. కానీ జయశాలి గారి సొంత కుమారుడు ఎవరు అంటే ఎవరి పేరు చెప్తారు మీరు? ఎందుకు? ఏంటి ఏంటి డిఫరెన్స్? వాక్యంతో నన్ను కన్నాడు, నా కుమారుడు సంతోష్ అంటాడేమో, కానీ నా సొంత కుమారుడు సంతోష్ అనడు. వాక్యంతో ప్రసన్నబాబు గారిని కూడా కన్నాడు, నా కుమారుడు ప్రసన్నబాబు అంటాడు. కానీ ఆయనకి ఇంకొక ఎక్స్ట్రాగా సొంత అనే పదం వాడగలడు. ఎందుకు వాడగలడంటే ఆయన నుంచి పుట్టాడు కనుక. అందుకే పిడి సుందర్రావు గారి సొంత కుమారుడు అంటే ఎవరు? మరి యేసుక్రీస్తుని తండ్రి అయిన దేవుడు ఏమన్నాడు? సొంత కుమారుడు. యేసుప్రభు ఏమన్నాడు? దేవుడు నా సొంత తండ్రి అన్నాడు. ఈ మధ్యకాలంలో త్రిత్వవాదులు అని బయలుదేరారండి. జాగ్రత్తగా వినాలి ఇక్కడ నుంచి. ఈ మధ్యకాలంలో త్రిత్వవాదులు వీళ్ళెవరు అంటే ముందున్న సిద్ధాంతాల్లో లోపాలను Bible Open University, India International స్పష్టంగా లోపాలను చూపించి ఒక్కడే ముగ్గురుగా రావడం తప్పు, లేదు ఒకరిలో ఒకరు కలిసి ఉండడము తప్పు, ముగ్గురు ముగ్గురు వ్యక్తులుగా స్పష్టంగా ఉన్నారు అని బైబిల్ నుంచి నిరూపించిన తర్వాత ప్రత్యేకించి వీళ్ళు ఏం చేశారంటే పాత సిద్ధాంతాలను పక్కన పెట్టేసి ఏదో మరలా క్రొత్తగా చెప్పాలని ట్రై చేస్తూ ఉన్నారు. వాళ్ళ బోధన అంగీకరించే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతంలో ఉంటారని విన్నాను. ప్రిలరా, హీబ్రూ భాషలోకి వెళ్ళాలని ఇది ఒక పిచ్చి పట్టింది మధ్యకాలంలో. హీబ్రూలు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెబుతుంటే మనోళ్ళు సంకలు గుద్దుకుంటున్నారు. హీబ్రూ బైబుల్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక చిన్న మచ్చుకు చిన్నది మీ ముందు చెప్తాను, మీకు అర్థమైపోతుంది. ఎందుకు నేను ఇంత గట్టిగా స్ట్రాంగ్గా నిలబడుతున్నానో మీకు అర్థమైపోతుంది. సృష్టిని చేసేటప్పుడు ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. తెలుగు బైబిల్లో రాయబడింది అది. దేవుడు అని సింగులర్లో ఉంది, తెలుగులో సరిగా తర్జుమా అవ్వలేదు. అసలు దీని ఒరిజినల్కి వెళితే ఏముంటుంది అని చెప్పి వీళ్ళు ఒరిజినల్కి వెళితే అక్కడ ఎలోహిమ్ అని ఉంటుందట. ఏముంటుంది? ఎలోహిమ్ అంటే ఆది అందు దేవుళ్ళు అంటే ప్లూరల్ అట, అది బహువచనం అట. ఏమో వాళ్ళే చెప్తున్నారు. ఎలోహిమ్ అంటే సృష్టిని ఒకడు కాదు ముగ్గురు చేశారు అని వ్రాయబడి ఉంది మూల భాషలో. హీబ్రూ బైబిల్ చూడకుండానే సృష్టిలో ముగ్గురు కలిసి ఉన్నారని నేను చెప్పిన టాపిక్స్ బైబిల్ మెసేజెస్లో ఉన్నాయి, చూసుకోండి. ఎందుకు అంటే ఆది కాండంలోనే సృష్టి కార్యంలో ముగ్గురున్నారని చెప్పడానికి వచనం ఉంది. ఎక్కడుంది? ఇరవై ఆరో వచనం చదవండి, మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం. దీనికి మూల భాషకి వెళ్ళాలండి ముగ్గురున్నారని చెప్పడానికి. ఇరవై ఆరో వచనం, మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. మన స్వరూపం మన పోలిక చొప్పున నరులను చేయుదమని ఎవరితో డిస్కస్ చేస్తున్నారు? తాను కాక ఇంకా ఉన్నారు, అదే కదా మనం చెప్పేది. దీనికి ఎలోహిం అని అక్కడికి వెళ్ళాలి ఏంటి? హీబ్రూ భాషకి వెళ్తే తప్ప అర్థం కాలేదండి మనకి. తెలుగు బైబిల్ ఎంత అద్భుతంగా రాయబడిందంటే ఒక చోట సమాచారం అందకపోతే మరో చోట అందుతుంది అది. దానికి భాష దగ్గరికి వెళ్తున్నామంటే వీళ్ళు ఎవరన్నమాట? ఓన్లీ పదాలు వెతుక్కునే బ్యాచ్ అనమాట. వీళ్ళు పదాలు మాత్రమే చూస్తారు, కానీ పదాలు కాదు ముఖ్యం. ఏది ముఖ్యం? కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం నూట అరవయో వచనం చూడండి. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం నూట అరవై. నీ వాక్య సారాంశం పదాలు గురించి వెతక్కు. ఎందుకు అంటే పదాలు పొరపాటున ప్రింటింగ్ మిస్టేకో లేదంటే ట్రాన్స్లేషన్ మిస్టేకో పదాల్లో జరగచ్చు. భాష అన్నప్పుడు మనుషులు ప్రింట్ చేస్తుంటారు కదండి, ట్రాన్స్లేషన్ చేస్తుంటారు కదండి. ఆ ట్రాన్స్లేషన్ మిస్టేక్స్ లేదంటే ప్రింటింగ్ మిస్టేక్స్ జరుగుతాయి. దానికి నువ్వు అర్థం చేసుకోవడానికి పదాలు మాత్రమే పట్టుకొని వేలాడితే ఖచ్చితంగా ప్రాబ్లంలో పడతావు. అందుకే దేవుడు అన్నాడు, నీ వాక్య సారాంశము సత్యం. గనుక ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు అనడానికి హీబ్రూ భాషకు వెళ్ళాల్సిన అవసరం ఉందా? నేను వెళ్ళానా? అక్కర్లేదు. అక్కడే క్లియర్గా ఏముందంటే మనము అని దేవుడు డిస్కస్ చేస్తున్నాడు. ఈ డిస్కషన్లో మొదటి నుండి కూడా ఎవరి పని ఏంటి నేను వివరించి చెప్పాను, మీరు నా సబ్జెక్టులు ఫాలో అయితే తెలుస్తుంది.
తండ్రి పనేంటో, కుమారుడి పనేంటో, పరిశుద్ధాత్మ పనేంటో, ఆ ముగ్గురు కూడా సృష్టి కార్యంలో ఎవరెవరు ఏ పనులు విభజించుకొని చేశారో నేను క్లియర్గా చెప్పాను. ఎంతమంది విన్నారు ఆ సబ్జెక్టు? మిగతా వాళ్ళు వినలేదు కాబట్టి వాళ్ళు చెప్పింది మీకు రైట్ అనిపిస్తుంది. మీరు హీబ్రూ భాషగా వెళ్తే తప్ప తెలీదా? ఎలోహిం అంటే దేవుళ్ళు చేశారు అని ఉందట. అక్కడికి వెళ్లకుండానే తెలుగు బైబిల్ని బట్టే ముగ్గురు దేవుళ్ళు ఈ సృష్టి కార్యంలో ఉన్నారని ఆల్రెడీ మనం చెప్పాం. ఇకపోతే హీబ్రూ భాషకి ఎందుకు వెళ్ళొద్దు అంటానంటే, నేను ఆదిమ హీబ్రూ గ్రీకు భాషలు అన్నాడు. ఎక్కడి నుంచి అట తెలుగు తర్జుమా చేయబడింది? ఆదిమ హీబ్రూ అన్నాడు. ఇప్పుడు వీడు చెప్పే హీబ్రూ ఎక్కడి నుంచి తీసుకోవాలి బైబిల్ ప్రకారం? వీడు పలానా హీబ్రూలో ఇలా ఉందని చెప్పాడు. వాడు చెప్పిన పదం ఆదిమ హీబ్రూయేనా? ఎవరు చెబుతారు? వాడిని అడిగితే ఏమంటాడు? అవును ఆదిమ హీబ్రూనే అంటాడు. మనకు హీబ్రూ తెలీదు, ఎవరికి తెలియదు. అది ఆదిమ హీబ్రూవో కాదో ఎవడు తేలుస్తాడు? ఆడు చెప్పింది వినాల మనం నోరు మూసుకొని. ఆడేమంటాడు? అవును ఆదిమ హీబ్రూ అంటాడు. అంటే మనం దానికి ప్రూఫ్ ఏంటి? అర్థమైందా? ప్రూఫ్ తేగలడా? తేలేడు. ఇంకా చెప్పాలంటే మన తెలుగులోనే ప్రాచీన తెలుగు పదాలు కొన్ని మనకు అర్థం కావు. ప్రాచీన తెలుగు పదాలు కొన్ని మనకు అర్థం కావు. అలాంటిది ప్రాచీన హీబ్రూ పదాలు వాళ్ళకైనా అర్థమవుతాయా ఇప్పుడున్నటువంటి వాళ్ళకి? మనకు మనం ఇప్పుడున్నటువంటి వాళ్ళకి చాలామందికి ప్రాచీన తెలుగు పదాలు అర్థం కావు. ఎరద అన్నాను, ఏంటి చెప్పండి దాని అర్థం? ఎరద అంటే ఏంటి చెప్పండి? ఎరద అంటే దాని అర్థం బురద. మీకు తెలిసిందా మరి ఎరద అంటే? అది తెలుసా మీకు ఇప్పుడు దాకా? మరి తెలుగు కాదు, తెలుగే ఇది. తెలుగులోనే ఉన్న ప్రాచీన పదాలు నీకు తెలియదు. ఇప్పుడు ఈ అయ్యగారు ఎక్కడికి వెళ్తాడట? హీబ్రూలో ప్రాచీన పదాలను తీసుకొస్తాడట. తీసుకురాగలడా? అది ప్రాచీన హీబ్రూ అని ఒకటి నాకు చెప్పాలి. చెప్పు, ఎవరు ఎవరు చెప్పాలి? పండితుడు చెప్పాలి. హీబ్రూలో పండితుడు ఎవడు? నేను పండితుడు, నేను ఏళ్లలో ఒకడు లేస్తే నేను ఒప్పుకోను. హీబ్రూ భాషలో ఉన్నవాడు కావాలి. వాడు హీబ్రూ భాష పండితుడని ఆ దేశం సర్టిఫై చేయాలి. వాడు సర్టిఫికేట్ తీసుకురావాలి. నువ్వెవరు? నేను తెలుగు ప్రొఫెసర్ అంటే సర్టిఫికేట్ ఉందా లేదా? నువ్వు హీబ్రూలో ప్రాచీన హీబ్రూ తెలిసిన పెద్ద ప్రొఫెసర్ అని సర్టిఫికెట్ ఉన్నవాడు వచ్చి చెప్పాలి, ఆడు చెప్పేది రైట్ అని. ఆడు తీసుకొస్తాడా? హీబ్రూలో ఎలా ఉందని ఏం చెబుతావు? సెర్చ్ చేస్తాడు. దేంట్లో? గూగుల్లో సెర్చ్ చేస్తాడు. గూగుల్లో తెలుగు పదం సెర్చ్ చేసి హీబ్రూలో చూపించమంటే చూపిస్తుంది. గూగుల్ ట్రాన్స్లేషన్ ఎలా ఉంటుందో తెలుసా? మీరు ఒక్కసారి గూగుల్ ట్రాన్స్లేషన్ ఇంగ్లీష్లో ఉన్న తెలుగులో చేసి చూడండి, ఎన్ని రకాలుగా వంకర్లుగా మాట్లాడుద్ది అది. గనుక గూగుల్ ట్రాన్స్లేషన్ మీదో లేదా వీళ్ళకున్న అరకొర నాలెడ్జ్ మీదో ఆధారపడిపోయి తెలుగు బైబుల్లో ఏదో ఇంకా ఏదో సమాచారం మిస్ అయినట్టు, మూల భాషకి వెళ్తే తప్ప రాదన్నట్టు వీళ్ళు ప్రజల్ని దారి తప్పించేస్తూ, త్రోవ తప్పించి డైవర్ట్ చేస్తూ, ఇదిగో అక్కడ అలా ఉంది, ఇంగ్లీష్లో ఇలా ఉంది, ఇలా మాట్లాడడం మొదలుపెట్టారు. గనుక ప్రియమైన దేవుని పిల్లలరా, four church fathers, early church fathers, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు రాసిన వాళ్ళు, హీబ్రూ బైబిలు ఇలాంటివన్నీ ఆధారం చేసుకునే కంటే బైబిల్ ముందు కూర్చొని దాన్ని దాన్ని పరిశోధిస్తే నాలెడ్జ్ వస్తుంది. అంటే చేయాల్సింది ఒక్కటి వదిలేసి అన్నీ చేశారు వాళ్ళు. ఏది చేయాలో అది వదిలేశారు. ఆ తెలుగులోనే స్పష్టంగా దేవుడు అన్నీ చెప్పాడు. ఆఫ్ కోర్స్ ఇంకా మాట చెప్పాలంటే తెలుగుని ప్రాచీన హీబ్రూ గ్రీకు భాషల నుంచి భాషాంతరం చేసింది పండితులు చేశారు, భాషా పండితులు చేశారు. చేసిన వాళ్ళు ఎవరు చిన్నోళ్ళు కాదు. విలియం కేరీ నాయకత్వంలో మరాఠా బ్రాహ్మణులు తెలుగులోనికి దాన్ని ట్రాన్స్లేట్ చేశారు. ఇప్పుడున్న వీళ్ళకంటే వాళ్ళు చాలా పెద్ద పండితులు, వాళ్ళు వాళ్ళు భాషా పండితులు, వాళ్ళు చక్కగా చేశారు. ప్రింటింగ్ మిస్టేక్ కానీ ట్రాన్స్లేషన్ మిస్టేక్ కానీ ఒకవేళ ఎక్కడైనా దొర్లితే దానికి చెప్పాను కదండి, ఎలోహిమ్ అని అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, తెలుగులోనే మరో చోట రాయబడింది. ఇంకొక చిన్న లాజిక్ చెప్తాను. అపోస్తలులను యేసుక్రీస్తు పంపినప్పుడు వాళ్ళకు భాషల జ్ఞానం వస్తే అక్కడికి వెళ్ళి మీరు వాళ్ళందరికీ హీబ్రూ నేర్పండి, హీబ్రూలోనే చదవండి అనలేదు. వెళ్ళి వాళ్ళు లోకల్లో వాళ్ళకి ఏ భాష ఉందో వాళ్ళ భాషలో వాళ్ళకు వాక్యం చెప్పండి. గనుక ఒరిజినల్ దగ్గరికి రావాలంటే ఎక్కడికి రావాలి? హీబ్రూ దగ్గర రావాలి. ఉందా? వాళ్ళ భాషలో వాళ్ళకి వాక్యం చెప్పొచ్చారు, వాళ్ళ భాషలో వాళ్ళకి జ్ఞానం ఇచ్చొచ్చారు. అంతే తప్ప వెళ్ళిన చోటల్లో పౌలు గారు అందరూ హీబ్రూ నేర్చుకోండి అని హీబ్రూ క్లాసులో పెట్టాడా? గనుక అజ్ఞానంగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తం. ఓకేనా? కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, తండ్రి అయిన దేవుడు తండ్రి అయిన దేవునిగా ఉంటే కుమారుడు ఆయన గర్భవాసం నుంచి వచ్చినవాడు. ఇది నేను ప్రూవ్ చేస్తూ మాట్లాడిన ఎపిసోడ్స్ ఉన్నాయి, మీరు చూడండి. అబద్ధ బోధలలోనికి వెళ్ళి నరకానికి వెళ్ళకండి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడవగు మా తండ్రి, ఘనమైన మీ నామాన్ని స్తుతిస్తున్నాం. మరి ఎందరో అబద్ధ బోధకులు ఆ కడవరి కాలంలో సంఘాలను గలిబిలి చేస్తారని, సంఘాలలో కలవరాన్ని పుట్టిస్తారని మరి ముందుగానే మీరు వ్రాయించి హెచ్చరించారు. మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి అనే హెచ్చరిక. అందుకే ఎవరో పుస్తకాలను ఆధారం చేసుకోవడం, ఏవో పాటలను ఆధారం చేసుకోవడం కాదు. మా కళ్ళ ముందున్న అరవై ఆరు పుస్తకాల మహాజ్ఞానం కేవలం ఆత్మ విషయములను మాత్రమే ఆత్మ విషయములతో సరిచూచుచు ముందుకు సాగే ఒక మంచి విధానం మాకు నేర్పినందుకై స్తుతిస్తూ ఆ విధానంలో ముందుకు సాగే ధన్యతనివ్వండి. మరి కేవలం వినుటకే పరిమితం కాక ఈ సత్యములను అనేకులకు చేరవేసేవారిగా మీ పిల్లలు ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.